జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో గణేష్ను ప్రతిష్ఠించుకొని పూజలు నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ సందర్భంలో నిర్వాహకులందరూ కూడా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కరెంటు షాక్తో ఇప్పుడే చనిపోయిండని చెప్పేసి సమాచారం వస్తుంది. ఒక బాలుడు చనిపోతే ఆ కుటుంబ సభ్యుల యొక్క రోదనలు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు మనము అలంకరణ నిమిత్తం చేసేటటువంటి డెకరేషన్లో కరెంటు విషయంలో జాగ్రత్తగా సూచనలు తీసుకోవాలి. డ్యాన్సులు చేస్తూ పోటీలు పడి డీజేలు ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క డీజే సౌండ్కు గుండె జబ్బు వచ్చి చనిపోతున్నటువంటి చిత్రాలు మనం చూస్తూ ఉన్నాము. రకరకాల సంఘటనలు మనకు నిరంతరము టీవీలు, పత్రికల ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాము. కాబట్టి యువకులందరూ కూడా జోష్తో పాటు ఓష్ కూడా ఉండాలి. మనమంతా కూడా అత్యంత నియమనిష్టలతో పూజలు చేస్తున్నటువంటి వినాయకుడి పండుగ మహోత్సవాన్ని ఇంకా మరింత వైభవంగా నిర్వహించుకోవాలి. కానీ ఏ ఇంట్లో కూడా విషాదం నింపకుండా, ఏ తల్లి కూడా కడుపు కోత శోకించకుండా మనమంతా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా నిమజ్జనం సందర్భంలో కూడా నీటిలో తొక్కిసలాటలు కావచ్చు, లేకపోతే వరదలు వస్తున్నటువంటి సందర్భంలో కొట్టుకుపోయేటువంటి ప్రమాదం కూడా చాలా ఉంది. అన్ని విషయాలు ఈరోజు ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు కరెంటు షాక్ విషయంలో, డెకరేషన్ విషయంలో, డీజేల విషయంలో, నిమజ్జనం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నాము. నిర్వాహకులందరూ కూడా, భక్తులందరూ కూడా కరెంటు షాక్ విషయంలో అత్యంత జాగ్రత్తలు పాటించాలి. మనము రేపు చేసేటటువంటి వేడుకలను మరింత శోభాయమానంగా చేసుకోవాలి. కానీ శోకసంద్రంలో మాత్రము మునిగే విధంగా చేసుకోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. నిర్వాహకులందరూ కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నాము. జై శ్రీరామ్.